రాలయ్యా దయ్యుంచయ్యా దేవా.
బాబు, వినాయకుడు ఎంత?
అమ్మో, గట్టి పాటే దొరికింది. మొగోళ్ళు ఎవరూ రాలేదు, ఆడామె ఒక్కతే వచ్చింది. అట్టిగానే బోల్తా కొట్టియచ్చు.
ఏ బాబు, ఏంటి ఏం చెప్పట్లేదు? ఎంత?
అమ్మా అమ్మ, ఎంతమ్మా? 50,000 అమ్మా.
ఏంటిది 50,000? ఈ వినాయకుడికి ఎవరైనా 50,000 పెడతారా?
50,000 పెట్టరా? మరి ఎంత పెడతారమ్మా?
ఎంత అంటే ఓ 10 15 వేలో పెడతారు అంతే.
ఏందమ్మా, 10 15?
10 15 కాకుంటే 50,000 పెడతారా? ఎవరినైనా అడగాల? హలో, ఎక్స్క్యూజ్ మీ సిస్టర్, ఒకసారి వస్తారా?
చెప్పండి.
ఈ విగ్రహానికంట ఎంత పెట్టచ్చు సిస్టర్?
10 నుండి 15 వేలు పెట్టచ్చు.
Thank you sister, వెళ్ళండి.
okay.
ఒక్కరు చెప్తే నువ్వు నమ్మవు అని. హలో, ఒకసారి వస్తారా సిస్టర్? ఒకసారి వస్తారా సిస్టర్?
ఆ వస్తున్నా సిస్టర్.
ఏం లేదు సిస్టర్, విగ్రహం కొందామని వచ్చిన, ఎంత పెట్టాలో అర్థం కావట్లేదు, మీరు ఏమైనా చెప్తారేమో అని.
10,000 పెడితే సరిపోతుంది.
10,000?
లేకపోతే నన్నే బోల్తా కొట్టిద్దాం అనుకుంటున్నావా? Thank you.
సరే అమ్మా, ఎంతో కొంత ఇచ్చి తీసుకుపోండి.
ఏ సిరి, స్వాతి రండి. 5,000 ఇచ్చి. 5,000 ఎందుకే? ఓ నీకు తెలియదు కదా అని. సిరి, సిరి, ఏం ఆలోచిస్తానువే?
ఏం లేదే, ఈసారి వినాయకుని పెడదామని అనుకుంటున్నా తేజ.
అమ్మో, వినాయకుడిని పెట్టడమేనా? ఎంత ఖర్చు వస్తుందో తెలుసా ఆమె నీకు?
ఎంత అవుతుంది?
ఒక్క విగ్రహానికే 50,000 కావాలి.
అమ్మో, 50,000?
సరేనే, 50,000 కాదు, 15,000ల్లా నేను మీకు ఇప్పిస్తా, పెట్టుకుందామా?
15,000కు పెట్టిస్తావా? నువ్వు 15,000కి పెట్టి నీకు 5,000 ఇస్తా, పందెం కడదామా?
5,000 ఇస్తావా?
ఆ పక్కా ఇస్తా.
చూడు, 15,000కు వస్తుంది, కానీ నేను చెప్పినట్టు చేయాలి, ఓకేనా?
సరే.